ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. పర్యటనలో భాగంగా కొప్పరం అలానే పత్తేపురం గ్రామాల్లో నందమూరి తారక రామారావు విగ్రహాలను ఆవిష్కరించారు. సినీ రాజకీయ రంగాల్లో ఎన్టీఆర్ సాటిలేని మేటి అని మంత్రి కొనియాడారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసమే ఆయన పార్టీని స్థాపించారని, పేదల ఆకలి తీర్చడానికి 2 రూపాయలకే కిలో బియ్యం అందించిన మహానీయుడని గుర్తు చేశారు. నిరుపేదలకు పక్కా ఇళ్లు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత ఎన్టీఆర్దేనని స్పష్టం చేశారు.
వచ్చిన తర్వాత మంత్రి గారిని పిలిచాను. ఆ బిల్డింగ్ ఆయన చేత ఓపెన్ చేయించాం. ఆయన బిల్డింగ్ ఓపెన్ చేయించి ఎంత గ్రామాల్లో ఎక్కడైతే సబ్ సెంటర్లు లేవో ఆ బిల్డింగ్ల కోసం దాదాపు 10 కోట్లు ఇచ్చాడు. ఆగిపోయిన సబ్ సెంటర్లకు 3 కోట్లు ఇచ్చాడు. మళ్ళీ మొన్న మంత్రి గారు వచ్చారు కదా, మన సత్యకుమార్ యాదవ్ గారు వచ్చే రోజు కొత్త బిల్డింగ్లు 30 ఇచ్చాడు. ఏది సబ్ సెంటర్లు అన్ని బిల్డింగ్లు కట్టుకుని అన్ని ఊర్లో చెప్పి 30 సబ్ సెంటర్లు ఇచ్చారు. మళ్ళీ కూడా సంతమామలూరు 5 మండలాలు అవి కూడా పూర్తి చేస్తాం. అన్ని కూడా తప్పకుండా చూసే తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ మంచి కార్యక్రమం పెట్టారు మీ గ్రామంలో. మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.